Good morning everyone, happy Bhogi. నేను అమ్మ ఎర్లీ మార్నింగ్ లేచినాము. ముగ్గులు వేసి colours అన్ని ఫిల్ చేసినాం. కైట్ వేసి, చెరకేసి, కుండేసినాం. మా ముగ్గులు అన్నీ చాలా బాగున్నాయి. మేము సన్ను కూడా వేసినాం. అన్ని ఫ్లవర్స్ అన్ని వేసిన. మా ముగ్గు సూపర్ సూపర్ ఉంది. అన్న పైకి వచ్చి కైట్ ఎగ్గేస్తున్నారు. మా కైట్ పైకి వెళ్ళి అడుగుతున్నది. నేను ఇంట్లో కూర్చొని మురుకు తింటున్నా. అన్న పైకి వెళ్ళి కైట్ ఎగ్గేస్తున్నాడు. అన్న కైట్ బాగా ఎగ్గేసిండు. బాగా ఎండగా ఇస్తుంది. మా కైట్ కంపించట్లేదే కంపించట్లే. అన్నం కలిసి కైట్ ఎగ్గేసినాం. నేను రెడీ అయ్యాను. పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నా. నేను బ్యూటీ బ్యూటీగా ఉన్నా. అమ్మ bhogipallu రెడీ చేసింది. bhogipallu, ఫ్లవర్స్, కాయిన్స్, చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అలా అన్ని రెడీ చేసింది మా అమ్మ నా కోసం. అన్న నేను ఇద్దరం కూర్చున్నాం. ఇప్పుడు మాకు bhogipallu పోస్తారు. ఫస్ట్ నాన్నమ్మ, తాతయ్య bhogipallu పోస్తున్నారు. అత్తమ్మ, మామ మాకు bhogipallu పోసిండ్రు. మేము బాగా ఎంజాయ్ చేసినాము. అమ్మ నాన్న మాకు bhogipallu పోసిండ్రు.
అమ్మ మా ఇద్దరికి హారత్ ఇచ్చింది. అన్న నేను ఫ్లవర్స్ చాక్లెట్స్ తోని ఆడుకుంటున్నాము. అన్న నేను చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాము. మేమిద్దరం చాక్లెట్స్ కొత్త కట్టుకుంటున్నాము. మేము సరదా సరదాగా ఆడుకుంటున్నాము. నానమ్మ, తాతయ్య, అత్తమ్మ, మామ, అమ్మ, నాన్న అందరూ కలిసి మా పైన అక్షంతలు వేస్తున్నారు. Happy Bhogi, happy Bhogi.
కూడా కొనుక్కోలే.
తినాలి. Kiraak kutti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.